హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నేను blouse hands model design cut చేస్తున్నాను. బ్లౌజ్ హ్యాండ్స్ను నెక్ కూడా మోడల్ డిజైన్ కట్ చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఈజీగా అర్థమవుతుంది. లైనింగ్ బ్లౌజ్ని ఇలా 4 మడతలు వేసుకోవాలి హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి. ఇది కృష్ణ ముకుంద మురారి బ్లౌజ్ కటింగ్లా ఉంటుంది. పొడవైతే నేను 9 ఇంచెస్ పెట్టుకుంటున్నాను, 9 ఇంచెస్. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కింద మడత వేసి కుట్టడానికి ఖర్చులకి ఒక హాఫ్ ఇంచ్ వరకు లైన్ వేసి మార్క్ వేసి లైన్ వేసుకోవాలి. ఇలా ఈ 7 ఇంచ్ 9 ఇంచ్ దగ్గర 1 ఇంచ్ మార్క్ వేసుకొని ఈ శంఖ భాగం దగ్గర 4 ఇంచెస్ మార్క్ వేసుకున్నాను. పొడవు 9 ఇంచ్ పెట్టుకున్నాం కదా, అందులో హాఫ్ 4 ఇంచు ఇలా మార్క్ వేసుకొని లైన్ వేసుకోవాలి. ఇలా ఈజీగా మనం ఇంట్లోనే మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కుట్టేసుకోవచ్చు. తప్పకుండా ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మోడల్ కటింగ్ అన్నా కదా, ఈ కింద నుంచి 4 ఇంచెస్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్ నుంచి 4 ఇంచ్ మార్క్ చేసుకొని చూడండి, నేను చేసే విధంగా ఇలా మార్క్ వేసుకోవాలి. ఇలా ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా వస్తుంది. ఇప్పుడు మనము షేప్ రౌండ్ కోసం కరువు షేప్ తీసుకుందాము. ఇలా 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని సెంటర్లో 1 ఇంచ్ దగ్గర ఇలాగ 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ నుంచి 4 ఇంచ్ మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో ఇలా మార్క్ వేసుకొని కరువు షేప్ తీసుకోవాలి. మనకు శంఖ భాగం అనేది ముడతలు పడకుండా లూజ్ రాకుండా ఉంటుంది, అందుకని ఇలా కరువు షేప్ తీసుకోవాలి. దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా చూడండి, నేనైతే తీసాను. సెంటర్లో ఒక టక్స్ వేసుకొని మళ్ళీ మనకి ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చే విధంగా ఫ్రంట్ సైడ్ కూడా మనం ఒక కట్స్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి ముందు భాగానికి అని తెలుస్తుంది, అందుకని ఇలా డాట్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మోడల్ బ్లౌజ్ అన్నా కదా, కృష్ణ ముకుంద మురారి బ్లౌజ్లా ఇలా కట్ చేసుకోవాలి. ఆ పొడవు 4 ఇంచు, వెడల్పు 4 ఇంచుకు పెట్టి కట్ చేస్తే చూడండి ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇదే మాదిరిగా మనం ఒరిజినల్ బ్లౌజ్ కూడా కట్ చేసుకోవాలి. దీనికి కొలతలు ఏం అవసరం లేదు. లైనింగ్ బ్లౌజ్ వేసి యాజ్ it ఈజ్గా నీట్గా పరుచుకోవాలి, హెచ్చు తగ్గు లేకుండా పరుచుకుంటే మనకి ఎలా ఉంటే అలా లైనింగ్ కొల వేసుకొని ఇలా కట్ చేసుకుంటే మనకి కటింగ్ అనేది వస్తుంది. ఇలా చూడండి, లైనింగ్ ఇలా ఒరిజినల్ పై వేసి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా కట్ చేసుకోవచ్చు. కొంచెం ఎగస్ట్రానే కట్ చేసుకోవాలి, లైనింగ్ కాకుండా ఒరిజినల్ బ్లౌజు ఎగస్ట్రా కట్ చేసుకుంటే మనం కుట్టిన తర్వాత ఎగస్ట్రా ఉన్నా కట్ చేసుకోవచ్చు. తక్కువ అయితే సరిపోదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. ఒకే వీడియోలో మీకు neck model, hands model cut చేసి కుట్టుకోవచ్చు ఈజీగా. వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి, అర్థమవుతుంది. ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే లైనింగ్ కంటే ఒరిజినల్ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రానే ఉంచేసుకున్నాను. కుట్టిన తర్వాత మనం సమానంగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సెంటర్లో కట్ చేసిన వేస్ట్ ముక్కని ఒరిజినల్ బ్లౌజ్ పీస్ ఎక్కువగానే ఉంటే బ్లౌజ్లో తీసుకోవాలి. మనము కుచ్చులకి ఎక్కువ పెట్టాలి మోడల్కి అనుకుంటే చీరలో నుంచి తీసుకోవాలి. నేనైతే ఈ బ్లౌజ్ సరిపోదని చీర క్లాత్లో తీసుకుంటున్నాను. మీరు కొంచెం కుచ్చులు పెట్టాలనుకుంటే బ్లౌజ్లో తీసుకోవచ్చు. ఇప్పుడు వెనక పార్టు 16 ఇంచ్ 16 పొడవు పెట్టాను ఇంచెస్, లూజ్ వచ్చి 11, ఎక్స్ట్రా ఖర్చుల కోసం 1 ఇంచ్ పెట్టి 12 పెట్టాను. ఇప్పుడు 7 ఇంచెస్ పొడవు పెట్టాను షోల్డర్ నెక్. షోల్డర్కి డీప్ నెక్ వచ్చేసి 5 ఇంచ్ కింద నుంచి 5 ఇంచ్ వరకు పెట్టాను. ఇది బోట్ నెక్ రౌండ్కి 4 ఇంచ్ పెట్టాను. ఇటు సైడ్ కూడా 4 ఇంచే.
ఇప్పుడు శంఖ భాగానికి 6.5 ఇంచులు పెట్టాను. మనకి వెనక ముడతలు రాకుండా ఉగ్గుగ్గులు రాకుండా ఉండాలంటే మనము టేప్తో కాకుండా చూడండి నేను పెట్టే విధంగా బ్లౌజ్ని ఫోల్డ్ చేసుకొని కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనము నడుము లూజ్ కంటే ఇంకా లోపలికి వస్తుంది. అలాగని మార్క్ చేసుకున్నామంటే మనకు వీపు దగ్గర వెనక ముడతలు అనేది రాదు, లూజ్ అనేది రాదు, ఫిట్గా పర్ఫెక్ట్గా పట్టు ఉంటుంది. ఇప్పుడు నా 4 ఇంచెస్ షోల్డర్ నెక్ తీసుకుంటున్నాను. ఇలా మొత్తం మార్క్ చేసుకొని ఇలా మొత్తం లైన్ వేసుకోవాలి. ఇలా మొత్తం మార్క్ వేసుకొని కట్ చేసుకోవాలి. ప్లీజ్ అండి, ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. లూజ్ కూడా మనకు నడుము లూజ్ కూడా బ్లౌజ్ పెట్టి చూసామంటే కరెక్ట్గా స్టిచ్చింగ్ దగ్గర మార్క్ చేసుకుంటే మనకు అప్పుడు ఎగస్ట్రా లూజ్ లూజ్ కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా క్రాస్గా కొంచెం వస్తుంది అనమాట మనం బ్లౌజ్తో కానీ కొలుసుకున్నామంటే. అదే టేప్ కొలత అయితే లూజ్ లూజ్ కొంచెం వస్తుంది. అందుకంటే స్టిచ్చింగ్లో సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ కొత్తగా నేర్చుకునే వారికైతే ఇలా కొలుసుకుంటే ఈజీ అవుతుందని చెప్తున్నాను. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు పైన బోట్ నెక్కి హాఫ్ ఇంచు, కింద డీప్ నెక్కి హాఫ్ ఇంచు పెట్టుకొని ఇప్పుడు రౌండ్ తీసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకోవాలి. మార్కర్ మీకు అంత కనిపిస్తుందో లేదో తెలియదు, నేనైతే చేసే విధంగా మీరు ఇలా మార్కింగ్ గుర్తు పెట్టుకొని ఇలా కట్ చేసుకుంటే ఈజీగా బ్లౌజు కట్ చేసి కుట్టుకోవచ్చు. ఈ మార్కింగ్ చేసుకునే విధానంగా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ దగ్గర కట్ చేయట్లేదు, ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. చూడండి, నేనైతే ఆమ్ రౌండ్ తీయకుండానే కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ ఆమ్ రౌండ్ దగ్గర కొంచెం రౌండ్ చేస్తే సరిపోతుంది ఈ బోట్ నెక్కి. ఎందుకంటే వీపు వెనక మోడల్ కుడుతున్నాను కదా, అది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. లేకుంటే లూజ్ లూజ్ వస్తుందని నేను కరెక్ట్గా కట్ చేసేసాను. కొంచెం ఒక హాఫ్ ఇంచ్తో ఉంచి ఇలా రౌండ్ చేసుకున్నాను. ఇలా కట్ చేసామంటే ఈ బోట్ నెక్ కుట్టేటప్పుడు అది వెనక పట్టి ఉంటుంది, లూజ్ లూజ్ కాకుండా. ఒకసారి అయితే ట్రై చేయండి, మీ ఇష్టం.
ఇప్పుడు ముందు ఫ్రంట్ పార్టు కోసం వెనక పార్టు ఇలా వేసి నెక్ సైడ్ 4 వేలు, స్టిచ్చింగ్ సైడ్ 3 వేలు వేసి మడత పెట్టుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మొత్తం చుట్టూ మార్క్ వేసుకోవాలి. చుట్టూ మార్క్ వేసుకొని బోట్ నెక్ అని 4 ఇంచ్ పొడవు 4 ఇంచ్ వెడల్పుతో మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనకి ఫ్రంట్ పార్టు షోల్డర్ దగ్గర నుంచి 4వ బుక్స్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటే కింద రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకనే ఇలా మార్క్ చేసుకోవాలి. దీని విధానంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బోట్ నెక్ 4 ఇంచెస్ పొడవు 4 ఇంచ్ వెడల్పు పెట్టాం కదా, ఇది కొంచెం 1 ఇంచ్ మార్క్ చేసుకొని రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. మార్కర్ అంతా కనిపించట్లేదు. 1 ఇంచు మార్క్ చేసుకొని ఇలా రౌండ్గా రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ వేసే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ రెండు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కొంచెం నీట్గా రావడం కోసం రౌండ్ వచ్చేలా కొంచెం ఎక్స్ట్రా కట్ చేశాను. ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, అది పైన కుచ్చిళ్ళకి వేరే క్లాత్ వేసుకోవాలి. మనం ఇష్టం, మనం సేమ్ క్లాత్ అయినా వేసుకోవచ్చు, వేరే కలర్ క్లాత్ అయినా వేసుకోవచ్చు, చీరలో వేరే కలర్ క్లాత్ వచ్చినా వేసుకోవచ్చు. నాకైతే ఈ శారీకి ప్లెయిన్ వచ్చింది. నేను శారీలోని ముక్కనే తీసి కుచ్చిళ్ళకి కట్ చేస్తాను. ఇప్పుడు ఇది లైనింగ్ కోసం అనేసి అది ఎంత వెడల్పు మనం కట్ చేసుకున్నామో అంత వెడల్పు ముక్కను కొలగా తీసుకొని అదే విధంగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకి కుర్చీలు తక్కువ కావాలనుకుంటే బ్లౌజ్ పీస్లు తీసుకోవాలి. నాకైతే బ్లౌజ్ పీస్ సరిపోదని నేనైతే ఇలా చీరలో కట్ చేస్తున్నాను. చీరలో కట్ చేసి ఇలా 4 మడతలు వేసుకోవాలి. 4 మడతలు వేస్తేనే 2 మడతలు వస్తుంది. అప్పుడు మనకి పెద్దగా మనం ఎన్ని కుచ్చులు పెట్టాలన్నా మనం పెట్టుకోవచ్చు. అందుకని నేనైతే ఇలా ఫోల్డ్ చేశాను. నేను చేసే విధంగా చేసి ఇలా 2 మడతలు వేసామంటే మనకి పొడవు అనేది బాగా వస్తుంది. కుచ్చిళ్ళు మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. ఇలా మీకు స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి, ఇలా పెట్టి అప్పుడు దీని మీద మళ్ళీ ఒరిజినల్ పీస్ పెట్టి కుచ్చిళ్ళు పెట్టుకోవాలి. అది కూడా మీకు కృష్ణ ముకుంద మురారి కటింగ్ లాగే ఉంటుంది, కానీ ఆ మోడల్ అయితే కాదు. కాబట్టి మీరు నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. ఇలా చాలా బాగుంటుంది. వెనక నెక్ కూడా మోడల్గా ఉంటుంది. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thanks for watching.